ఫ్రెండ్స్, మా అల్లూరు ఏజెన్సీ ప్రాంతంలో ఈ రకమైన ఆయిల్ తీయడం మీకు తెలుసా? దీన్ని ఏం చేస్తాం, ఎలా చేస్తాం, దీన్ని తింటారా, ఏదో దేనికైనా ఉపయోగిస్తారనే వీడియో ఫుల్ చూస్తేనే మీకు తెలుస్తుంది.
చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే ఎలా వస్తుంది
సో అలాగే కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు, ఆయిల్ అయితే స్పీడ్గా
దీన్ని మేము ఇప్పనూనె అంటాం. దీన్ని వీడియో ఫుల్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ARAKU PALLETOORI ABBAYI. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఈ సీజన్లోనే మేము ఇప్ప పిక్కలు అయితే ఏరేసి దాన్ని ఆయిల్ తీస్తాం ఫ్రెండ్స్. ఇలా తీస్తాం, ఒకసారి ఆ ఇప్ప పిక్కలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇవన్నమాట పిక్కలు. ఆ చెట్టు నుండి కింద రాళ్ళు ఉంటాయి అన్నమాట, పండి పండిపోయాయి అన్నమాట. దీన్ని లోన పలుకు ఉంటుంది, పలుకు వేరు చేసి అయితే మేము ఆ పిండి దంచేసి ఆయిల్ అయితే తీస్తాం ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ఇప్ప చెట్టు కూడా ఉంది దగ్గరలోని. ఆ చెట్టు అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నా కదా, చాలా పెద్ద చెట్లు అన్నమాట. సో ఇప్పుడైతే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతాము. చూస్తున్న ఫ్రెండ్, ఈ కింద ఎసరు గిన్నెకైతే ఆవిరి బయటకు వెళ్ళకుండా ఇలా కలుకున్నారు, ఈ విధంగా ఉండాలన్నమాట. ఆవిరి బయటకు వెళ్తే ఈ పైన ఉన్న కుండగా అన్నమాట ఆవిరి వెళ్ళదు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే బాగా ఉడికిన తర్వాత ఏమో ఈ విధంగా ఒక సంచి ఒకటి కట్ చేసి ఈ విధంగా చేయాలన్నమాట. చేసిన తర్వాత అయితే ఉడికిన తర్వాత ఇవి గట్టితో ఇలాగ ఈ విధంగా సరిపోయినంత దాంట్లో వేయాలి. వేసిన తర్వాత గట్టి కట్టుకోవాలన్నమాట. సరిపోయినంత వేసిన తర్వాత గట్టి కట్టిన తర్వాత అయితే ఈ విధంగా జాగ్రత్త చేసి పెట్టుకోవాలి. ఒకవైపు పిట్టులో ఉన్నది ఫ్రెండ్స్, మనకు రాగి మల్టీ ఉంటుంది, రాగి సెకండ్ టీ అలాగా ఆ విధంగా ఉంది. మేమైతే చోడ పిట్టు అంటాం, ఆ విధంగా ఉంది. మంట అయితే కింద గట్టిగా పెట్టాలి, ఎస్ఆర్ వల్ల ఆవిరి అయితే పైకి వెళ్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా ఆవిరి ఎలా వస్తుంది. ఇప్పుడైతే ఈ మూటలు కట్టినవి తీసుకెళ్ళి దాంట్లో వేస్తాం అన్నమాట.
చూస్తున్నా కదా, చెట్టుకైతే కన్నం చేసి ఈ విధంగా చెక్క అయితే పెట్టున్నాం.
లింక్ చేసినాము, ఈ విధంగా వేయాలన్నమాట. అలా ప్రెస్ చేస్తే ఆయిల్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసిన ఆయిల్ అయితే ఎంత స్పీడ్గా వస్తుందో ఇదనమాట. ఆ చెట్టు త్వరలోనే అలాగా ఫిట్ చేసి ఉంటాం. అలాగే ఇక్కడైతే రాయి వేయాలి, అన్న అయితే రాయి వేసారు అనమాట మోపు చేయడానికి. అది నొక్కుకొని ఉంటుంది అనమాట. ఆయిల్ మొత్తం దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది అనమాట. దీన్ని మేము ఇప్పనూనె అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఇది పూర్వం నుండి తినేవాళ్ళము. ఒకప్పుడు కరువులో ఉన్నప్పుడు అయితే కొనడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ నూనెలు అయితే ఇలా చేసి ఈ విధంగా తినేవాళ్ళము. అయినా మా ప్రాంతాల్లోనే ఈ విధంగా ఇప్పుడు కూడా తింటాం అనమాట. దీన్ని రిఫైండ్ ఆయిల్ కన్నా చాలా టేస్ట్ ఉంటుంది ఆయిల్.
ఫ్రెండ్స్ అవి అయిపోయిన తర్వాత చూడండి, సేమ్ మనకు అరసల్లా ఉన్నాయి, సంతలో ఉంటుంటారు కదా ఆ టైపు. చిన్నది ఒకటి ఇస్తుంది ఇదనమాట. చూసారు కదా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది కూడా ఎరువు కింద ఉపయోగించుకుంటాం మేము, చాలా బాగుంటుంది పొలాలకు కానీ ఎక్కడైనా ఇలాగ విత్తుతాయి అనమాట. ఈ వీడియో తీస్తే చూస్తున్నారు ఎలా విడిపోతుందో. ఇది చాలా ఎరువు అన్నమాట, డిఏ యూరియా కన్నా పవర్ ఎక్కువ.
ఈ ఆయిల్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఈ కనిపిస్తున్నది మా ఊరు అన్నమాట. ప్రతి వేసవిలోని ఈ ఆయిల్ దింపుతుంటాం. ఉడకబెట్టింది మొత్తం అయిపోతే మళ్ళీ ఖాళీగా ఉంటే దీనిపైన వేసి ఎస్ఆర్ దగ్గర వేసి ఈ విధంగా మళ్ళీ ఉడకబెట్టి అయితే మాత్రం మళ్ళీ ఆ దూరం మళ్ళీ ఆయిల్ తీస్తుంటాం అన్నమాట. అది మొత్తం అయిపోయిన తర్వాత అయితే లాస్ట్ దాకా చూడండి వీడియో. దీనికి బంట అయితే బాగా ఎక్కువ పెట్టాలి. సో ఆవిరి వల్ల పైన ఉన్నది అన్నమాట కుండ మరుగుతుంది. సో ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు బరువు ప్రెస్ చేస్తేనే ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది అనమాట. సో ఈ విధంగా బరువు కోసం అన్నమాట ఈ దానిపైన రాయలు అయితే వేస్తూ ఉంటాం. సో మీ ప్రాంతంలో ఇలా పూర్వీకులు ఒక విధంగా చేసి ఉంటే తప్పకుండా కామెంట్స్ చేయండి. సో మా ప్రాంతంలో ఎప్పుడు కూడా ఈ ఆయిల్ తీసేస్తే ఎటువంటి కెమికల్ లేనిది ఏటి కలపనేది ఆర్గానిక్ ఆయిల్ అన్నమాట. సో దీనికి రిఫైండ్ ఆయిల్ కన్నా సూపర్. చాలా మంది ఈ వీడియో చూసిన తర్వాత అన్ని రకాల ఆయిల్ మీరు తింటూ ఉంటారని కామెంట్ చేయవచ్చు. సో మేము మేమే కాదు, మా పూర్వీకుల నుండి మా పెద్దోళ్ళు అలాగే మేము కూడా చిన్నతనం నుండి తింటూ ఈ విధంగా జీవించున్నాం అన్నమాట. దీని ద్వారా ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. సో దీని ఆయిల్ కూడా మంచి స్మెల్ వస్తుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఎటువంటి కెమికల్ నిజంగా కలిపి ఉండరు. సో స్వయంగా చెట్టు నుండి పిక్కలు తీసుకొచ్చి డైరెక్ట్గా దీన్ని బాగా ఆరబెట్టిన తర్వాత దంచుకొని ఈ విధంగా అయితే మేము తయారు చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకే మేము మా పూర్వీకులు బాగా సిక్స్ ప్యాక్తో మంచి కండరాలతో శక్తి అలాగే మంచి బలము ఉండేవారు అన్నమాట. సో ఇప్పుడైతే అనేక రకాల కల్తీ ఫుడ్లు తినడం వల్ల ప్రతిసారి జబ్బులు అయితే వస్తూ ఉంటాయి. సో మొత్తం ఆయిల్ మొత్తం తీసిన తర్వాత అయితే బాగా మరగబెట్టుకోవాలి ఈ విధంగా ఆ తప్పెల్లో తీసుకొచ్చి. సో మరగబెట్టిన తర్వాత అన్నమాట బాటిల్స్ సెలెక్ట్ చేసిన తర్వాత బాటిల్లోనే ఉంచుకొని ఈ విధంగా ఇంట్లోనే పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత అయితే కావాల్సినంత ఆయిల్ తీసుకొని మేము వాడుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఏ విధంగా మేమైతే ఇప్పనూనె అది ఏ విధంగా తయారు చేసామో. మీరు నచ్చితే ఒకలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా చేసి మేము పూర్వం నుండి అయితే ఈ నూనె ఆయిల్ తింటాం అన్నమాట. రిఫైండ్ కన్నా బాగుంటుంది, చాలా రుచిగా అన్నమాట. సో ఈ విధంగా చేసి మేమైతే ఇలాగే కాగు నూనె కూడా ఇలా సేమ్ దింపుతాం ఫ్రెండ్స్. చాలా అది కూడా మనకు చిన్న పిల్లలకి చాలా మంచిది అన్నమాట, హెల్త్కి కాపాడడానికి. అలాగే మనకు దెబ్బ కానీ ఏదైనా తగిలినప్పుడు కూడా ఆ కాగు నూనె కూడా యూజ్ చేస్తాం. సో ఇదైతే మేమైతే తినడానికి తయారు చేస్తాము. ఆ కాగు నూనె అయితే ప్రస్తుతానికి జ్వరాలు కానీ ఏదైనా జబ్బు పడి ఉంటే ఆ కాగు నూనె ఉపయోగిస్తాము. ఇదైతే ప్రస్తుతానికి మేమైతే చాలా ఇష్టపడి అయితే ఈ ఆయిల్ అయితే తింటాం ఫ్రెండ్స్. సో మీకు ఎలా కనిపిస్తుంది వీడియో ఒకసారి కామెంట్ చేయండి. సరే, ఇలాంటి వీడియోస్ కోసం కొన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ మా అరకు ప్రాంతం ఏజెన్సీలో ఎన్ని రకాల కల్చరల్ నేచర్ అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. మళ్ళీ కొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. బాయ్.